Hello friends, welcome to my YouTube channel. TET notification అయితే విడుదలైంది. 18 తేదీ వరకు దరఖాస్తులకు గడువు ఉంది. మన్యం, అల్లూరి మినహా అన్ని జిల్లాల్లో పరీక్షలు నిర్వహించే అవకాశం. డిఎస్సిలో టెట్కు 20% వేటేజీ. ఉపాధ్యాయ అర్హత పరీక్ష నోటిఫికేషన్ను టెట్ను పాఠశాల విద్యాశాఖ గురువారం విడుదల చేసింది. గురువారం నుంచే దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించింది. ఈ నెల 17 వరకు ఫీజులు చెల్లించవచ్చని, 18 వరకు దరఖాస్తుల సమర్పణకు చివరి రోజు అని తెలిపింది. ఈ నెల 27 నుంచి మార్చి 9 వరకు రోజుకు 2 సెషన్ల చొప్పున పరీక్షలు జరుగుతాయని పేర్కొంది. ఫలితాలు మార్చి 14న విడుదలవుతాయని, డిఈడి, బీఈడి అర్హతలు ఉన్న వారితో పాటు ఉపాధ్యాయ విద్యా కోర్సులో 4వ సెమిస్టర్ చదువుతున్న వారు కూడా టెట్ రాయొచ్చని వివరించింది. కేంద్రం నిర్వహించే సీటెట్ రాసే అవకాశం ఉన్నవారు కూడా ఏపీ టెట్ రాసే అవకాశం ఉందని పేర్కొంది. TET paper 1A, paper 2A, paper 1B, paper 2B ఉంటాయని, అభ్యర్థులు ఒక్కో పేపర్కు 750 చొప్పున చెల్లించాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. డిఈడి, బీఈడి రెండు అర్హతలు కలిగి ఉన్నవారు 4 పేపర్లు రాయొచ్చని తెలిపింది. ఫీజుల చెల్లింపు, దరఖాస్తుల సమర్పణకు మొత్తం పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్ ద్వారానే చేయాలని పేర్కొంది. ఒకసారి దరఖాస్తును సమర్పించాక అందులో మార్పులు చేసే వీలుండదని, తప్పనిసరిగా మార్చుకోవాలనుకుంటే మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాలని స్పష్టం చేసింది. పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలు మినహా అన్ని జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు ఉంటాయని, అభ్యర్థులు ఫస్ట్ కమ్ ఫస్ట్ పద్ధతిలో కేంద్రాలు ఎంపిక చేసుకోవాలని సూచించింది. ఒకవేళ అభ్యర్థులు కేంద్రాన్ని ఎంపిక చేసుకోకపోతే పాఠశాల విద్యాశాఖ ఆటోమేటిక్గా సమీపంలోని కేంద్రాన్ని నిర్ణయిస్తుందని తెలిపింది. ఒక్కో పేపర్కు 150 మార్కులు జరుగుతుందని, డిఎస్సిలో టెట్ 20% వేటేజీ ఉంటుందని స్పష్టం చేసింది. టెట్లో అర్హత సాధించేందుకు అభ్యర్థులు ఓసీలు 60%, బీసీలు 50%, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ 40% మార్కులు సాధించాలని వివరించింది. టెట్లో అర్హత సాధిస్తే ఆ సర్టిఫికేట్ జీవితకాలం పరిమితి ఉంటుందని స్పష్టం చేసింది. దీన్ని బట్టి చూస్తే మనకు దరఖాస్తు చేసుకోవడానికి కేవలం 10 రోజుల టైము, అలాగే పరీక్ష రాయడానికి కేవలం 20 రోజుల టైం మాత్రమే ఉంది. 27వ తేదీ నుంచి పరీక్షలు స్టార్ట్ అవుతాయి ఈ నెల. కాబట్టి చదవాలనుకున్న వారు చాలా కష్టపడాల్సి వస్తుంది, గుర్తుంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.